హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఇన్వెస్ట్మెంట్కి ఒక లో కాస్ట్ ప్రాపర్టీ కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో చాలా తక్కువ రేటు, కేవలం ఇరవై తొమ్మిది లక్షల రూపాయలకి పద్దెనిమిది సెంట్ల ల్యాండ్ వస్తుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఒకవేళ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏరియాలో మీరు లేకపోయినా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ అక్కడ ఉంటే కనుక వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునేది మొత్తం ఎనిమిది వందల డెబ్బై రెండు గజాల ఓపెన్ ల్యాండ్ అండి. సో ఇది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. కంకిపాడు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండే కుందేరు ఏరియాలో సేల్కి వచ్చిందండి. సో మనకి కంకిపాడు నుంచి కాట్రుపాడు ఏరియాలో కుందేరు ఏరియా అనమాట. సో ఇక్కడే మనకి నెప్పలి కూడా ఉంటుందండి. నెప్పలి నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఇళ్ళ మధ్యలో ఉత్తరం ఫేసింగ్ ల్యాండ్ అనమాట ఇది. సో యాక్చువల్గా ఇది లాస్ట్ టైము నలభై ఐదు లక్షల రూపాయలు వచ్చిందండి. సో అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. సో కేవలం ఇరవై తొమ్మిది లక్షల రూపాయలకి ఈ ఎనిమిది వందల డెబ్బై రెండు గజాలు అంటే పద్దెనిమిది సెంట్ల ల్యాండ్ మనకి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఇప్పటికిప్పుడు ఇల్లు అయితే కట్టేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకి ఎలక్ట్రిసిటీ అంటే కరెంటు సదుపాయం కూడా ఉంది, మనకి రోడ్డు కూడా ఉంది, ఇంటి చుట్టూ కూడా మనకి ఈ స్థలం చుట్టూ కూడా ఇల్లు అయితే ఉన్నాయి కాబట్టి వెంటనే ఇల్లు అయితే కట్టేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. మీరు ఓన్గా హౌస్ కట్టుకోవడానికి కానీ లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కొనుక్కొని రీసేల్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. విజయవాడ సిటీ కూడా చాలా దగ్గరలో ఉంది కాబట్టి ఈ ఏరియాలో మనకి చుట్టుపక్కల పునాదిపాడు, అదేవిధంగా నెప్పలి, చిన్న ఒగరాల, ఆకునూరు, కుందేరు ఈ ఏరియాలో అన్నిటి చోట్ల కూడా వెంచర్స్ వేస్తున్నారండి ఆల్రెడీ. అక్కడ కూడా మనకి సెంట్ వచ్చేసరికి ఐదు లక్షల రూపాయలు అమ్ముతున్నారు. సో మనకి ఆల్మోస్ట్ ఎనభై లక్షల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ అండి. కనీసం తక్కువలో తక్కువ అరవై లక్షలు అయితే ఉంటుందండి. అలాంటిది మనకి సగానికి సగం తక్కువగా ఇరవై తొమ్మిది లక్షలకు వస్తుంది. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉందండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. ఓకే అండి, thank you.